సనాతన ధర్మంపై పాట ఆడియో ఆవిష్కరణ. సామాజిక, సాహిత్య, సాంస్కృతిక సేవా సంస్థ నా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాయారావు విశ్వేశ్వరరావు స్వరకల్పనలో రంగరాజు రంగారావు రచించిన సనాతన ధర్మంపై పాట ఆడియో ఆవిష్కరణ కార్యక్రమం సూరారం కాలనీ శ్రీ కళ్యాణ రామచంద్రస్వామి దేవాలయంలో శనివారం జరిగింది. నా ఫౌండేషన్ వ్యవస్థాపకులు గోగులపాటి కృష్ణమోహన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ కవి, అవధాని, హాస్యబ్రహ్మ డాక్టర్ శంకరనారాయణ గారు పాల్గొని ఆడియో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హాస్యబ్రహ్మ డాక్టర్ శంకరనారాయణ మాట్లాడుతూ, సనాతన అంటే ఎల్లప్పుడూ ఉండేదని, అది అంతం లేనిదని, అదే మన సనాతన ధర్మం గొప్పతనమని తెలిపారు. ఈ సనాతన ధర్మం గొప్పతనాన్ని చాటుతూ రంగరాజు రంగారావు ఒక అద్భుతమైన పాటను రాయడం, దానికి రాయారావు విశ్వేశ్వరరావు స్వరకల్పన చేయడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా తన ప్రసంగంలో సనాతన ధర్మం విశిష్టతను తెలియజేస్తూ మధ్య మధ్యలో హాస్యాన్ని జోడించి సభికులను ఉత్తేజపరిచారు.
అబ్బాయిలందరికీ కూడా ఆశీస్సులు.
నమస్కారం చెప్పు నాన్న. నమస్కారం చెప్పు.
అబ్బాయి చాలా బాగా పాడాడు. ఇక్కడ ఉన్న కృష్ణుడికి నా నమస్కారము, ఇక్కడున్న అర్జునుడికి నా నమస్కారము, అక్కడున్న బావ బావమరుదులకు నా నమస్కారం. వాళ్ళు కృష్ణార్జునులే. తర్వాత ద్వాపర శతకం కదా, త్రేతాయుగం ద్వాపర యుగం కదా. అదిగో ద్వారక సురవరం, అదిగో ద్వారక ఆలమందలివిగో ఇందందు గోరాడు అయ్యదియే కోట అవి రచ్చల్ వారలే యాదవ్ రవీంద్ర యాదవ్ గారు వారి ఆలయానికి చైర్మన్ గారు విన్నాను. రాజా ప్రకృతి రంజనాథ్ అన్నారు, హంస మోహన రూపాయి అన్నారు. ఆ మోహన్ రాజు గారికి నా జర్నలిస్టు ఆ సోదరుడు, వారికి నమస్కారాలు. ఇక్కడ ఇందాక గోగులపాటి కృష్ణమోహన్ గారి అభిమానం నేను. ఎందుకంటే ఎవరైనా ఒక పని చెప్తే ఎవరు వెంటనే రియాక్ట్ అయ్యి పనిచేస్తారో వాళ్ళు నా దృష్టిలో ఉన్నత. ముఖ్యతిగా ఎందుకు పెట్టారంటే వేరే పార్టీ వాడిని ఆకర్షించడానికి. నేను చార్వాక అని ఒక పత్రిక, నాస్తికుల పత్రిక, 45 ఏళ్ల క్రితము ఆ చార్వాక అనే నాస్తికుల పత్రిక ఎడిటర్గా చేసిన వాడిని. దేవుడు కూడా వీరభక్తులకేమో 7 జన్మలు అన్నాడు, వైరభక్తుడు అలాంటి దుర్మార్గులకేమో 3 జన్మలు అన్నాడు. కదండి పాపయ్య గారు, కరెక్టే కదా? పాపోహం పాపకర్మాణ పాపాత్మ పాప సంభవ. పాపానికి మతం లేదు, పుణ్యానికి మతం లేదు. సనాతన ధర్మం అనేది ఏంటంటే మనమందరం సనాతన ధర్మాన్ని కాపాడాలి కాపాడాలి అంటే మనమేం కాపాడాల్సిన పని లేదు.
ఏంటంటే సనా అంటే ఎల్లప్పుడూ అని అర్థం. వారు చెప్పారు ఎల్లప్పుడూ, ఎప్పుడూ ఉండేది. Sun rise in the east, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. నిన్న ఉదయించాడు చెప్పి ఇవాళ ఉదయించకుండా ఉంటాడా? రేపు ఉదయించకుండా ఉంటాడా? కాబట్టి ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడు ఉన్నదని ఎవరు రక్షించాల్సిన అవసరమే లేదు. ఇస్తుంది. అది భూతకాలంలో ఇచ్చింది, వర్తమాన కాలంలో ఇచ్చింది, భవిష్యత్తులో కూడా ఇస్తుంది, అంతే కదా. అది సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని అది ఎట్లా ఉంటుంది, మనం నమ్మినా నమ్మకపోయినా, మనం వ్యతిరేకించినా, తిట్టినా, పొగిడినా కూడా అది ఉంటుంది.
సభాధ్యక్షుడు, నా ఫౌండేషన్ వ్యవస్థాపకులు గోగులపాటి కృష్ణమోహన్ మాట్లాడుతూ సనాతన ధర్మం గురించి, దాని గొప్పతనం గురించి రచయిత చక్కగా వివరించారని తెలిపారు. మన ధర్మంపై ఎన్నో దాడులు జరిగాయని, అయినా మన ధర్మం చెక్కు చెదరడం లేదని ఈ విషయాలను రచయిత వీణుల విందుగా పాటలో పొందుపరచడం విశేషమని పేర్కొన్నారు.
అందరూ కూడా ఆత్మీయులే. ఇక ఈరోజు ఈ ఆడియో ఆవిష్కరణ వారు గతంలో రాసిన పాట భారతీయులం అనే ఒక పాట రాశారు. భారతీయులం మేము భారతీయులం అని ఇంతకుముందు కూడా మనం వినిపించడం జరిగింది. చక్కటి దేశభక్తి గేయం. ఇప్పుడు చెప్పారు విశ్వేశ్వరరావు గారు ఆ పాట వల్ల ఎంత ప్రాచుర్యం పొందారనే విషయం. నిజంగా ఆ పాట నేను కూడా విని చాలా పులకరించిపోయాను. మన భారతీయత అంటే ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమం, ఈరోజు పాట సనాతన ధర్మం. ఎందుకంటే మన సనాతన ధర్మం ఎంత గొప్పదో ఆ పాటలో చక్కగా వివరించారు. మన సనాతన ధర్మం మీద ఎన్ని దాడులు అంటే మేము మొన్న టూర్ వెళ్ళాం, హంపి ఇవన్నీ టూర్లు వెళ్తే బేలూరు, హంపి, హొలిబేడు ఇవి అమరశిల్పి జక్కన చెక్కిన శిల్పాలు అవన్నీ చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఆ దుర్మార్గులకు ఎందుకు కూలగొట్ట బుద్ధి అయిందా ఇవన్నీ. ఆ శిల్పాలలో జీవకళ ఉట్టి పడుతుంటుంది. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన ఆర్కిటెక్చర్ ఎంత బాగుందని. ఇప్పుడు ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభాన్ని మనం పెట్టడానికి ఎంత పెద్ద గుంత తీసి పెడితే కానీ అది నిలబడింది. కానీ బేలూరులో ధ్వజస్తంభం ఉంటుంది, అలాగే బేస్ మీద పెడతారు. ఎలాంటి సిమెంట్ గిమెంట్ ఏముండదు. అంత పెద్ద ధ్వజస్తంభం ఉట్టిగా నిలబెట్టారు. అది ఇప్పటికి 650 సంవత్సరాలు దాటింది. ఎన్ని గాలులు వచ్చినా ఏమొచ్చినా కూడా అది కింద పడింది లేదు. ఇలా చూస్తే మనకి కింద సందులు కనిపిస్తాయి, పేపర్ కూడా ఇట్లా అంటే కిందికి వెళ్ళి పేపర్ వస్తుంది. అంటే అలాంటి అద్భుతమైన ఆర్కిటెక్చర్ మన సొంతం. ఎంతమంది దుర్మార్గులు మన మీద ఎన్ని రకాల దాడులు చేసినా ఇంకా సనాతనం బ్రతుకుంది. సనాతనం అంటేనే అది ఆది అంతం లేనిది. చాలా చక్కగా వారి పాటలు వివరించారు. పాట వింటే మనకి ఇంకా తెలుస్తుంది.
పాట రచయిత రంగరాజు రంగారావు మాట్లాడుతూ అన్యమతస్థులు సనాతన ధర్మాన్ని తూలనాడటం తట్టుకోలేక సనాతన ధర్మం విశిష్టతను తెలియపరిచేందుకే ఈ పాటను రచించినట్లు తెలిపారు.
మనకు మతానికి వాళ్ళ పుట్టిన తేదీలు ఉన్నాయి, కానీ మన మతానికి పుట్టిన తేదీ ఏం లేదు. మన సనాతన ధర్మం సృష్టి ఆది నుంచి ఉన్నది. సృష్టి ఆదిలో వెలిసిన మతం తర్వాత ఆ ధర్మమే మనం ఆచరిస్తున్నాం కాబట్టి మనది హిందూ మతం అని చెప్పుకుంటున్నాం. సనాతనం హిందూ అని కాస్త వేరువేరుగా ఈరోజు చెప్తున్నారు, కానీ సనాతన ధర్మాన్ని ఆశ్రయించే హిందూ మతం ఉన్నది. సనాతన ధర్మంలో దేవుడని మనం పూజిస్తున్నాము. మన వేదాలే మనకు ప్రమాణం. ఆ వేదాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే వేదాలు అవి ఎవరు రాసినవి కూడా కావు. అవి ఆ మన మునులు తపస్సులో మేము దర్శించినము, మేము ద్రష్టలు మాత్రమే అని వాళ్ళు వివరంగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మన మతానికి కానీ ఒక ప్రవక్త అంటూ కానీ ఫలానా దీన్ని సృష్టించింది ఎవరు అని చెప్పుకోవడానికి వాళ్ళ పేర్లు కానీ ఏమి ఉండవు. అందుకనే ప్రతి అణు అణువులో దేవుడు అని రాయడం జరిగింది. అందరిలో పరమాత్ముడు, అందరిలో కూడా మనం దేవుడిని చూస్తాం. ప్రతి జీవకోటి అంతటిలో మనం దేవుణ్ణి దర్శించుకుంటాం. కాబట్టి ఎవ్వరు చెరిపేస్తే చెదిరిపోయేది కాదు. గుళ్ళు గోపురాలు కూల్చిన చెదిరిపోనిది, ఎన్ని దాడులు చేసినా ఎప్పుడు బెదిరిపోలేదు మన మతం. అందుకనే ఈ మతం శాశ్వతంగా ఉంటుంది, చిరస్థాయిగా నిలిచిపోతుంది, సృష్టి అంతం వరకు ఉంటుంది మన మతం అనేది ఈ పాటలో నేను రాయడం జరిగింది. నా పాట కంటే నేను రాసిన దానికంటే మీ అందరూ ఏ విధంగా దాన్ని స్వీకరిస్తున్నారో, ఏ విధంగా తీసుకుంటారో మీ.
ఇంకా ఈ కార్యక్రమంలో శ్రీ రామాలయం కమిటీ అధ్యక్షుడు రవీందర్ యాదవ్, స్వరకర్త రాయారావు విశ్వేశ్వరరావు, మంత్రి శేషారావు తదితరులు మాట్లాడుతూ సనాతన ధర్మం గొప్పతనాన్ని, పాట రచనా శైలిని చాటి చెప్పారు. ఈ పాటలో సనాతనం గొప్పతనం గురించి సుందరంగా పాటను తీర్చిదిద్దడం గొప్ప విషయమని వారన్నారు.
అందరికీ జై శ్రీరామ్. మనం హిందువులని చెప్పుకోనికనే గర్వపడాలి. సనాతన మనము హిందువులం, మనం ఈ సనాతన ధర్మం, మన హిందూ మతం కాదు, సనాతన ధర్మం. మన మాటలనే ధర్మమే ఉంటుంది. మనం ఏడవైనా ధర్మం గురించి ఆలోచిస్తాం, కానీ ఇతరులకు కీడు చేయాలా, ఇతరుని విమర్శించాలా అనేది సనాతనంలో చెప్పలేదు. ఎక్కడ కూడా వాడిని పట్టుకరండి, మన మతంలో చేర్పియండి అని చెప్పేది ఎక్కడ లేదు. అన్ని మతస్థులనే ఉంది. అన్ని మతస్థుల క్రిస్టియన్ వాళ్ళు దశభాగం ఇస్తేనే చర్చకు రాణిస్తారు, కానీ మన పంతులు 10 రూపాయలు ఇవ్వకుండా కూడా దీవిస్తారు. వారికి మనకున్న తేడా వ్యత్యాసం. మనం ఎవరికి కూడా నమస్కారం అనేది చెప్పడం మానేసి జై శ్రీరామ్ అని చెప్పండి. హిందూ ఉండని, క్రిస్టియన్ ఉండని, ఎవరైనా ఉండని, మన మతం మనం హిందువులం. ఫస్ట్ మన సనాతన ధర్మం మనం చెప్తాం. వాడు అల్లా సలాం అంటాడు, వాడు ఎప్పుడు కూడా నీకు నమస్కారం చెప్పాడు. ముస్లిం సలాం అలైకుం అంటాడు.
కానీ మనం కూడా ధైర్యంగా నేను హిందూ, నేను కాళ్ళ పట్టి ఎగిరేసి ఉండాలి. ఈ ధర్మం పాటియాలంటే ఫస్ట్ ఇంట్లో స్త్రీలు మారాలి. మొగలు కదా, మొగలు ఎంత చెప్పినా కూడా నువ్వు ఇదే మాట్లాడతావు, ఇదే చెప్తావు, ఏం అవసరం మేడం. బొట్టు ఉన్న వాని దగ్గరనే కొనండి, మన మతస్థుని దగ్గర కొండి, పూలు కొన్నా ఇవి కొన్నా. సనాతన ధర్మం నిలబడాలంటే మనం ఫస్ట్ ముందు పైకి కావాలి, మనం కంకణం కట్టుకోవాలి. మనము శుద్ధిగా స్నానం చేసి గుడికి వస్తాం, కానీ వారానికి ఒకసారి స్నానం చేసేవాడు పూలు అమ్ముతుంటే తోడు ఉంటుంటాడు. వాని దగ్గర పూలు తీసుకొస్తావు, దేవునికి ఎక్కిస్తావు. అది ఏమాత్రం కూడా మన దేవునికి ఎక్కువ.
ఈ పాట దాదాపు 2.5 నెలలు శ్రమించాము ఈ పాటను బయటకు తీసుకురావడానికి. అంటే తినబోతే రుచి ఎందుకు అన్నట్టుగా లేట్ అయింది, బాగా ఆలస్యం జరిగింది. మామూలుగా పాట ఒక వారం 10 రోజుల్లో కంప్లీట్ అవుతుంది మేము చేసే పాటలన్నీ కూడా. ఇది దాదాపు 2.5 నెలలు పట్టింది. నవంబర్లో ఎప్పుడో మేము రికార్డ్ చేశాము. ఆ తర్వాత ఈ అయ్యప్ప సీజన్ రావడం వల్ల ఇంత దూరం అది లాక్కొచ్చింది పాటను. ఈరోజు మీకు వినిపించే అదృష్టం మాకు కలిగింది. అయితే ఇందులో పల్లవి ఒక సాకి ఉంటుంది మొదలు, సృష్టి ఆదిలో వెలసిన ధర్మం.
ఒక ధర్మం అదే సనాతన ధర్మం.
ఇది సాకి. ఈ సాకిని ఇలా ట్యూన్ చేయడం జరిగింది. ఆ తర్వాత పాట పల్లవి 3 చరణాలు వస్తాయి. ఆ 3 చరణాలు పల్లవితో పాటుగా 3 చరణాలు 3 వేరియేషన్స్ ఉన్నాయి, అంటే పాటకు తగ్గట్టుగా. వారు అంటే సనాతన ధర్మం అంటే మన జీవన విధానం. మనం అంటే ప్రతిరోజు మనం ఏం చేస్తాము అనే దాంట్లోనే మన జీవన యాత్ర డిఫైన్ అయి ఉంటుంది. సో మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ ఇతరులకు హాని కలగకుండా, మనకేమైనా కొంత బాధ కలిగినా ఇతరులకు హాని కలగకుండా మన కర్తవ్యాన్ని తూచా తప్పకుండా పాటించడమే మన ధర్మం యొక్క లక్షణం అని నేను భావిస్తాను. అది మనందరం తప్పకుండా పాటించాల్సిందే. ఇతరులను చూసి కాదు, మనది మనం పాటించాలి. మొదలు మనకు మనంగా మన సోయితో మనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పాటను నాకు స్వరకల్పన చేయడానికి, అలాగే రికార్డ్ చేయడానికి రంగారావు గారు నన్ను ప్రోత్సహించినందుకు మరొకసారి అతనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అర్థం కాని వాళ్ళు రకరకాలుగా వాడతారు, అర్థం చేసుకోవడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మరి ఈ సనాతన ధర్మం మరి ఈ పాట లోపల మనకు ఒక 3 చరణాలు.
సందేశము, కర్తవ్యం కూడా బోధించబడింది. కులమన్నది మన దైనిక వృత్తి, మన జీవన వృత్తి. మతం అన్నది మన దైవిక శక్తి. మరి సమాజంలో అనేక రకాల కులాలు ఉంటాయి. మనమంతా హిందువులు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగ. మరి గుణాన్ని కర్మను బట్టి ఈ వర్ణాలు ఏర్పరిచారు. మరి వృత్తిని బట్టి కులం ఏర్పడింది. మరి ఎవరు ఎక్కువ, ఎవరు తక్కువ? ఇక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పబడలేదు. ఋగ్వేదంలో సమాన అథవా ప్రయతా మనుష్యే అని చెప్పబడ్డారు. మానవులందరికీ కూడా, కేవలం హిందువులకని కూడా కాదు, సమస్త మానవాళి సమానమైనటువంటి అధికారం.
ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన కార్యదర్శి సామంతపూడి మోహన్ రాజు, రామచంద్రారెడ్డి, వెంకటేష్, చింతపట్ల వెంకటరమణాచార్యులు, సింహాచలం శ్రీధరాచార్యులు, పాపయ్య, సురేష్ శర్మ, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బ్రతుకు ధన్యం మన సనాతన ధర్మం, నిత్యం సత్యం సతతం శాశ్వతం. కులమన్నది మన జీవన వృత్తిరా, మతమన్నది మన దైవిక శక్తిరా. కులమన్నది మన జీవన వృత్తిరా, మతమన్నది మన దైవిక శక్తిరా. మనమంతా హిందువులం, ఒకరికొకరు బంధువులం, విడివిడిగా బిందువులం, ఏకమైతే సింధువులం. కులమన్నది మన జీవన వృత్తిరా, మతమన్నది మన దైవిక శక్తిరా. మనమంతా హిందువులం, ఒకరికొకరు బంధువులం. మనమంతా హిందువులం, ఒకరికొకరు బంధువులం, విడివిడిగా బిందువులం, ఏకమైతే సింధువులం. విడివిడిగా బిందువులం, ఏకమైతే సింధువులం.